మనం సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం సిరాజ్ ఉగ్ర కార్యకలాపాల వెనుక ఉన్న లవ్ ఫెయిల్యూర్ స్టోరీ అందరినీ ఆశ్చర్యపరిచింది. సిరాజ్ ఉర్ రెహమాన్ కాలేజీలో చదివేటప్పుడు ఓ అమ్మాయిని ప్రేమించినట్లు సమాచారం. అయితే తాను ప్రేమించిన అమ్మాయి మరో వర్గానికి చెందిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడంతో సిరాజ్ కక్ష పెంచుకున్నాడు. ముస్లిం యువతులను ప్రేమించే ఇతర మతస్థులను హతమార్చడమే లక్ష్యంగా పెట్టుకుని ఉగ్రవాదం వైపు అట్రాక్ట్ అయినట్లు సమాచారం. అయితే యూపీకి చెందిన మౌలానా ఫజియా ఖాన్ సిరాజ్లో మత ఛాందసవాదాన్ని నింపినట్లు విచారణ సంస్థలు గుర్తించాయి. అలాగే బాగ్వా లవ్ ట్రాప్ పేరుతో సిరాజ్ ప్రచారం చేసినట్లు, హై స్కూల్లో చదివే సమయంలో కొత్త వలస సమీపంలోని ఓ మదర్సాతో లింకులు ఉన్నట్లు గుర్తించారు. ఇక ప్రేమ విఫలం కావడంతోనే భారత్పై యుద్ధమే లక్ష్యంగా సిరాజ్ ఆల్ హింద్ ఇత్తేహదుల్ ముస్లిమీన్ అనే సంస్థను ప్రారంభించి వ్యూహం పన్నినట్లు సమాచారం. ఇక సిరాజ్ హై స్కూల్లో చదివే రోజుల్లోనే కొత్త వలస సమీపంలో ఓ మదర్సాతో లింకులో ఉన్నట్లు గుర్తించారు. ప్రేమ విఫలం కావడంతోనే భారత్పై యుద్ధమే లక్ష్యంగా సిరాజ్ ఆల్ హింద్ ఇత్తేహుదుల్ ముస్లిం అనే సంస్థను ప్రారంభించి వ్యూహం పన్నినట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వాసు మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వాసు,
యా రవి, సిరాజుకు సంబంధించి విచారణ చేసే కొద్ది కూడా చాలా ఆసక్తికరమైన విషయాలు, ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే విజయనగరానికి చెందినటువంటి సిరాజు, ఉత్తరాంధ్ర అంటే చాలా ప్రశాంతంగా ఉండే వాతా వాతావరణం ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగవు. అటువంటి ప్రాంతంలో అదే విజయనగరం అంటే ఆ శాంతి కాముకులు వాళ్ళంతా కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సిరాజు ఎవరికి అనుమానం రాకుండా ఈ కార్యకలాపాలకు ఎన్నుకోవడం జరిగింది. మామూలు సాధారణంగా అనుమానంతో అరెస్ట్ చేసినటువంటి సిరాజ్ని దాదాపు వారం రోజుల పాటు మొత్తం కూడా విచారణ తీసుకుని విచారించడం జరిగింది. విచారణలో అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒక ప్రేమ విఫలం కావడం వల్లే ఈ విధంగా అతను ఒక ఈ ఉగ్రవాదిగా మారి ఈ విధంగా ఒక మతం మీద ఒక మతం మీద వ్యతిరేకత పెంచుకుని ఆ మతానికి చెందిన వాళ్ళని టార్గెట్ చేసే విధంగా మొత్తం కూడా ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. మనం లేటెస్ట్గా అందిన విషయాలు అయితే గతంలో అతను ముంబై కానీ ఢిల్లీ కానీ వెళ్ళి కొంతమంది ఇతర దేశాలకి ఇతర దేశాల ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే కొంతమందితో లింకులు పెట్టుకున్నట్టుగా కూడా మొత్తం వాళ్ళ విచారణలో తేలడం జరిగింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ విజయనగరం నియోజకవర్గంలోని కొత్త వలసలో చదువుకున్న సమయంలో ఒక యువతిని ప్రేమించడం, ఆ యువతి హ్యాండ్ ఇవ్వడం, లేకపోతే ఆ యువతి ఇతన్ని చేసుకోకపోవడం, వేరే మతానికి చెందినటువంటి అతను చేసుకోవడంతో ఆ మతం మీద పై కక్ష పెంచుకున్నటువంటి ఇతను ఆ మతాన్ని అంతమొందించేందుకు, అంటే భారతదేశం మీదే యుద్ధం ప్రకటించే స్థాయికి అతను వచ్చాడంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత ఛాందస్వాదంగా ఉన్నారో వాళ్ళు, ఎంత దారుణంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఆ ఒక్క తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో మొత్తం కూడా ఒక మతానికి చెందిన వాళ్ళని హతమార్చాలి, ఒక మతాన్ని హతమార్చాలని కసితోనే వీళ్ళందరూ కూడా చేయడం జరిగింది. చాలా లింకులు ఇతర ఒమాన్ దేశంతో పాటు ఇతర దేశాల్లో చాలా దేశాల్లో ఉన్నటువంటి లింకులు కూడా బయటపడే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పుడు కూడా ఈ తరహా అంటే ఒక ప్రేమ ప్రేమ విఫలం అవ్వటం, ఆ అమ్మాయి వేరే మతాన్ని చేసుకోవటం, ఆ మతంపై ద్వేషం పెంచుకోవడం, ద్వేషం పెంచుకుని ఇలా ఉగ్రవాద చర్యలకు పాల్పడే విధంగా చేయడం కూడా దారుణంగా చర్చించుకునే పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాదు ఒక విధంగా మొత్తం కూడా పోలీసులు అయితేనే లేకపోతే ఏపీ ప్రభుత్వం అయితే అప్రమత్తమని చెప్పొచ్చు. లేదంటే విశాఖతో పాటు చాలా జిల్లాల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా పేలుళ్ళు చేసేందుకు కూడా వ్యూహం పన్నారు. అందుకు సంబంధించి అమెజాన్లో కూడా మొత్తం ఈ పేలుడు పదార్థాలన్నీ కూడా తెప్పించడం జరిగింది. దీనికి సంబంధించి లక్షలాది రూపాయలు నిధులు లక్షలాది రూపాయల నిధులు రావడం జరిగింది. ఇతర దేశాల నుంచి కూడా వచ్చినట్టు గుర్తించారు. ఆ రాష్ట్రంలో కూడా కొంత నిధులు అందించారు. ఇతర రాష్ట్రాల నుంచి, ముంబై నుంచి అయితే, ఢిల్లీ నుంచి అయితే అందించారు. ఇవన్నీ కూడా మొత్తం కూడా చేస్తుంది. ఎన్ఐఏ కూడా దీన్ని టేకప్ చేసింది. ఎన్ఐఏ విచారణలో మరిన్ని పూర్తి వివరాలు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా భగ్వా లవ్ ట్రాప్ పేరుతో సిరాజు ఉర్ రెహమాన్ ప్రచారం చేసినట్టు కూడా గుర్తించారు. అంతేకాకుండా భారతదేశం మీద ఏకంగా భారతదేశం మీదే యుద్ధం ప్రకటించాడు ఆయన. హై స్కూల్లో చదివే సమయంలో అంటే ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి కొత్త వలస, ఆ కొత్త వలస ప్రాంతంలో కాలేజీలో చదివే టైంలో ఇదంతా కూడా జరిగినట్టుగా కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. యూపీకి చెందిన మౌలానా ఫైజియానా సిరాజ్తో పాటు మత శాంతవాస నింపినట్టుగా కూడా ఈ విచారణలో తేలుతుంది. ప్రేమ విఫలం కావడం కారణంగానే ఈ భారతదేశం మీద యుద్ధం ప్రకటించడం అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. మొత్తానికి ఆ సిరాజ్ సంబంధించి చాలా విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తొలుత తల్లిదండ్రులంతా కూడా అమాయకుడు, తమ కుమారుడికి ఏమీ తెలియదని చెప్పినప్పటికి కూడా మొత్తం కూడా ఇటీవలే మొత్తం దాదాపు వారం రోజుల పాటు విచారణ చేసి ఇక్కడ విశాఖ జై జైల్లోనే అతను కూడా పంపించడం జరిగింది. ఏదేమైనప్పుడు కూడా చాలా ఆసక్తికరమైన విషయం, ఒక ప్రేమ విఫలం అవడంతో దేశం మీద ద్వేషం పెంచుకోవడం, ఒక మతం మీద ద్వేషం పెంచుకోవడం, దీనికి సంబంధించి ఇవన్నీ కూడా పేలుళ్ళకి మొత్తం కూడా వ్యూహరచన చేయడం కూడా ఆశ్చర్యకరంగా ఉంది. ఏదేమైనా మొత్తం పోలీసులు అయితే వీళ్ళ వ్యూహాన్ని భగ్నం చేశారని చెప్పొచ్చు. చాలా పకడ్బందీగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏం పేల్చాలి, ఏం చేయాలి అంతా కూడా సంబంధించి మొత్తం ప్రారంభ దశలోనే ఈ పేలుళ్ళకు సంబంధించిన వ్యూహాన్ని అడ్డుకోగలిగారు. దీంతో చాలా పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. కానీ సిరాజు మెంటాలిటీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే విచారణలో కూడా చాలా కూడా అస్సలు ఏమీ చెప్పే పరిస్థితి కనిపించలేదు. ఏదేమైనా ప్రస్తుతం అయితే సిరాజు నుంచి ఎన్ఐఏ మరింత వివరాలు సేకరించే అవకాశం ఉంది. Ravi.
Right, thank you Vasu.